హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే కట్ట కిందకైతే తోలినాం అనమాట. ఇంకా సారవంతంగా ఉంటుంది కాబట్టి మామూలుగా తడకల్లో కాకుండా బయట కొడతల్లేకైతే వేసినాము. ఇంకా కొంచెం ఈరోజు అయితే ఎండ కాయలేదు కాబట్టి బాగానే గొర్రెలు అయితే పనుకున్నాయి నీటిలో. ఇంకా లేటుగా అయితే లేపుతాం కాబట్టి కొంచెం తడకల్లేకైతే ఎత్తే తడకలో నుంచి బయట కొడతల్లేకైతే పనుకుంటాయి అనేసి కొడతల్లేకైతే వేసినాము. ఇంకా పిల్లలు అయితే వేయలేదు, చాలా తక్కువ అయితే ఉన్నాయి కాబట్టి రెండు మూడు గొర్రె పిల్లలు ఎంతసేపు వేయాలని కొంచెం లేటుగా లేపుదాం అనుకున్నాము. ఇంకా వాళ్ళనైతే బువ్వ తినేకి కాఫీ తాగి పంపించినాను. కాఫీ అయితే కొందరు పొద్దున్నే తాగరు, కొందరు అయితే సాయంత్రం తాగుతారనమాట. ఇంకా మా ఇంట్లో అయితే చాలా తక్కువ మంది అయితే కాఫీ తాగేవాళ్ళు. ఇంకా మేమైతే రోజు భోజనం అయితే గిన 8 గంటల లోపల అయితే తింటామన్నమాట, లేట్ అయితే ఉండదు. ఇంకా కూలోళ్ళు వచ్చినప్పుడు అయితే పొద్దున్నే 4 గంటలకే లేచి చేస్తాం కాబట్టి ఇంక 4 గంటల నుంచి అంటే 8 గంటలకంతా అయిపోతుంది. తినేవాళ్ళు తింటా అంటారు, ఇంకా పని చేసేవాళ్ళు చేస్తూ అంటారు అనమాట. ఇంకా మన గొర్రెలకి గొర్రె పిల్లలకి పోయేవాళ్ళు, ఇంకా ఆకు కోసుకొచ్చే వాళ్ళు, ఇంకా ఏదో పని చేసే వాళ్ళందరూ చేస్తూ ఉంటారనమాట. ఇంకా మన ఆవు అయితే గిన ఈ మధ్య టమోటాలు ఏరేది ఉంది కాబట్టి మేత అయితే సరిగ్గా మేయలేదు. ఇంకా దూడకైతే గిన ఎక్కువ గోరంలు అయితే పట్టినాయన్నమాట. గోరములకు కూడా మందు ఇంజక్షన్ అయితే వచ్చిందంట. ఇంకా మేమైతే చిన్న దూడ కాబట్టి ఏపీలేదు. ఇంకా ఆవుకైతే గిన సోప్ అయితే తెచ్చినాము. దాంట్లోకైతే లేదు కాబట్టి ఈ దూడకైతే గిన కట్టేసింది కట్టేసిన దగ్గరే ఉంటుంది కాబట్టి కొంచెం దానికైతే ఇబ్బందిగా ఉందన్నమాట. ఇంకా కొంచెం ఏదైనా కూడా గొర్రెలకు కానీ గొర్రె పిల్లలకు కానీ కొంచెం గాయాలైతే గిన చూడు ముండ్లలో బారుడుతున్నాయి, గాయాలైతే గిన దాంట్లోకైతే కొంచెం పసుపు పొడి ఉప్పురాయి పెడతారనమాట.